VTV Telangana news కి నాగోల్ డివిజన్ పరిధిలోని బండ్లగూడ చౌరస్తా సమీపంలో విజయ్ గార్డెన్స్ కమాన్ ఎదురుగా ప్రొపరేటర్ నాగార్జున నేతృత్వంలో ఏర్పాటు చేసిన జ్యోతి ఫిష్ లైవ్ సెంటర్లో అన్ని రకముల లైవ్ అండ్ సీ ఫిష్ విక్రయిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ నాగార్జున మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాలైన సీ ఫుడ్స్ లభిస్తాయని, లైవ్ ఫిష్ ఎంతో క్వాలిటీతో అమ్మబడతాయని అన్నారు. ముఖ్యంగా మా వద్ద బొచ్చ, రవ్వ, కొర్రమీను, రూప్ చంద్, జల్లా, బాంగ్రా, మెత్తలు, వంజూర్, tuna fish, white pomfret, Apollo fish, prawns, tiger prawns, పీతలు అందుబాటు ధరలో విక్రయిస్తున్నామని అన్నారు. గత పన్నెండేళ్లుగా ఈ లైవ్ ఫిష్, సీ ఫుడ్స్ విక్రయిస్తున్నామని, వాటిని ఆంధ్ర నుండి దిగుమతి చేసుకుంటామని తెలిపారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు మా లైవ్ ఫిష్, సీ ఫుడ్స్ రుచి చూడాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు nine three eight one double six one eight nine four నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు.
నమస్తే అన్న, నా పేరు నాగార్జున. బండ్లగూడ చౌరస్తా కాడ ఆ, విజయ గార్డెన్ ఆపోజిట్ పోచమ్మ తల్లి టెంపుల్ కాడ మన జ్యోతి లైవ్ ఫిష్ కొత్తగా పడింది. బొచ్చ, రవ్వ, కొరమట్ట, రొయ్యలు మూడు రకాలు, టైగర్ రొయ్య, వనామీ రొయ్య, రూప్చందు, బొచ్చ, రవ్వ అన్ని అన్ని లైవ్ లైవ్లో మనకు ఇక్కడ దొరకబడును. ఏ చేపని సరే తక్కువ రేటుకి టూ ఫిఫ్టీ ఏమో బొచ్చ, మళ్ళీ లైవ్లో రవ్వ అయితేనేమో టూ ఫార్టీ, కొరమట్ట ఐదు యాభై, రొయ్యలు అయితే five fifty, tiger tiger prawns, vannamei అయితే ఫైవ్ హండ్రెడ్, ఇంకా చిన్నగా ఉంటే ఫోర్ హండ్రెడ్. మొత్తం దొరుకుతాయి అన్న ఇక్కడ మన లైవ్ ఫిష్ మొత్తం మనకి లభించబడును. ఆకివీడు, ఏలూరు, కైకలూరు, ఆంధ్ర మాల్ మన ట్రాన్స్పోర్ట్ అన్న. ఏ ఆ, ఉందన్న, nine three eight one double six one eight nine four.
మన కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా? మన కాంటాక్ట్
అన్నీ ఒకటే కానీ చేపలు తేడా ఏముండదు. మనకు ఆంధ్ర నుంచి మనకు ఆంధ్ర నుంచి వస్తుంది. అన్ని చేపలు ఒకటే కానీ ఏ దేనికి దేనికి డిఫరెన్స్ ఉండదు. కానీ అంటే మనకు ఆంధ్ర నుంచి మనకి ఇలా ట్రాన్స్పోర్ట్లో వస్తుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి పడుతుంది మీరు సేల్ చేస్తుంది?
నేను పెట్టి ఇక్కడ రెండు వేల పన్నెండులో పెట్టినా. ఒకసారి మీరు అందరూ ఒకసారి ఇక్కడ లైక్ చేయాలి, ఒకసారి చూడాలి వచ్చి. చేపల ఫిష్ సూపర్ ఉంటే లైవ్ చాలా బాగుంటాయి చేపలు. ఒకసారి మీరు ట్రై చేయాలి అని కోరుకుంటున్నాను.